Good morning sir, నేను డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ అమలాపురం. నా పేరు సత్యనారాయణమూర్తి. మరి ఈరోజు మనం కుంభమేళా సందర్భంగా ప్రయాగరాజ్ దృష్టిలో పెట్టుకుని ఆరు బస్సులు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ఆరు బస్సులు కూడా ఈరోజు బయలుదేరి ఎనిమిది రోజుల తర్వాత అంటే ఇరవయో తారీఖు ఇరవై ఒకటో తారీఖు మార్నింగ్ మనకి ఇక్కడికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భువనేశ్వరు, కోనార్కు, పూరి, అట్లాగే త్రివేణి సంగమం, మరి ప్రయాగరాజ్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. భక్తులకి వీటితో పాటు భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసాం. ముఖ్యంగా ఏంటంటే మాకు కొత్త బస్సులు మాకు రిజిస్ట్రేషన్ టైంలో చాలా సందర్భాల్లో చాలా రకాల అవరోధాలు రావడం జరిగింది. మరి వాటన్నిటిని అధిగమించి మాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గారు వారి తరఫున మన డిటీసీ గారు, అలాగే ఎంబీఏ రవికుమార్ గారు చాలా మాకు కోఆపరేట్ చేసి టైంకి బస్సులు అందుబాటులో ఇవ్వడం వల్ల మేము ఈ ప్రోగ్రాము ఇంత చక్కగా మేము ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అట్లాగే పబ్లిక్ మన ప్రయాణికులు కూడా చాలా చక్కగా పెట్టిన వెంటనే బస్సుకి మాకు ఇంకా కావాలి బస్సులు పెట్టండి అని స్పందన వచ్చింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో పాటు మేము పద్దెనిమిదో తారీఖు కూడా అదనంగా బస్సులు ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అవసరమైతే పద్దెనిమిదో తారీఖు కూడా ఆన్లైన్లో ప్రవేశపెడతామండి. మరి అందరూ హ్యాపీగా వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎంతమంది వెళ్తున్నారండి ఇక్కడ కోనసీమ నుంచి?
బస్సుకి ముప్పై ఆరు మంది చొప్పున ఆరు బస్సులు సార్ ఇవి. వీటితో పాటు మేము అవడం కొత్త బస్సులే అన్నీ కూడా మొన్నే రిజిస్ట్రేషన్ అయ్యాయి సార్ చేతుల మీదుగా. మరి ఏంటంటే వీటికి ఎందుకైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వచ్చినట్లయితే చూడడానికని ఒక ఎలక్ట్రీషియన్ని, మెకానిక్ని, అసిస్టెంట్ మెకానిక్ని, అలాగే సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ని కూడా బస్సుతో పాటు కూడా పంపించడం జరుగుతుంది. ఏ చిన్న చిన్న అవరోధాలు వచ్చినా మేము దాన్ని అధిగమించే పరిస్థితి ఉంటుంది. అట్లాగే ఆయిల్ పరంగా అయినట్లయితే బార్డర్ డిపో పలాస, అట్లాగే పలాస డిపోలో ఆయిల్ హెచ్ఎస్డి ఆయిల్ కొట్టడానికని ఏర్పాట్లు చేసుకున్నాం.
లక్ష్మీ సంధ్య అండి.
హ్మ్.
ఆహ్, కుంభ మహాకుంభమేళా వెళ్తున్నాం.
ఇంటర్
ఎయిట్ డేస్ ప్రయాణం.
ఓకే.
అయితే ఏమిటంటే భువనేశ్వర్, ఆ ఊరి పేర్లు చెప్తున్నాను.
ఓకే.
భువనేశ్వర్, పూరి, కోనార్క్, ప్రయాగరాజ్, కుంభమేళ, వారణాసి, అయోధ్య, గయా, బుద్ధ గయా, అరసవెల్లి, శ్రీకూర్మం, త్రివేణి సంగమము స్నానము, విశ్వనాథ దర్శనము, గయపిండ ప్రదానము, మానవ జన్మ సార్థకము అని ఆ ఊర్లు వెళ్తున్నాం అన్నమాట. ఆర్టీసీ, గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు వేసినందుకు మేము వినియోగించుకుంటున్నాము.
పర్లేదు.
డ్రైవర్ డ్రైవర్ జిల్లా రవాణాధికారి. మరి మహా కుంభమేళ కార్యక్రమం, ఎందుకంటే అందరూ ఫ్లైట్లు వెళ్ళలేరు, అందరూ రైల్లో ప్రయాణించలేరు. ఒక కామన్ మ్యాన్కి, ఒక సాధారణ భక్తుడికి అందుబాటులో ఉండే విధంగా మరి మన చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇక్కడ వాళ్ళ బంధువులకి బాగుంటుంది.
నమస్కారాలు. మరి ఈవేళ మనం
రైట్, హరహర మహాదేవ శంభో శంభో నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బ్యాగుతో దింపుతావా?
ఇంకా నువ్వా?